నవగ్రహాలు ప్రప్రథమంగా ప్రారంభమయ్యేది మనకు సూర్యుడి దగ్గర నుంచే ప్రారంభమవుతాయి. అంచేతను చక్కటి ఆరోగ్యము, మానసిక స్థితి తగ్గడానికి, దీర్ఘకాల వ్యాధులు తగ్గడానికి ఇక్కడ సూర్యనారాయణమూర్తిని ఇక్కడ పెట్టడం జరిగింది. మన చరిత్రలో చెప్పుకున్నాం, ఈశ్వరుడికి విష్ణుమూర్తికి భేదం లేదు అని. ఇక్కడ మహావిష్ణువుని ఇక్కడ పెట్టారు. అంటే క్షేత్రపాలకుడిగా స్వామిని ఇక్కడ పెట్టడం చేత వీళ్ళకి క్షేత్ర మహాత్యం కూడా ఫలితం వస్తుందని వాళ్ళు ఇక్కడ నిర్ణయం చేసి పెట్టారు. ఇక్కడ నవగ్రహాల్లో ప్రధానంగా ఉన్నటువంటి ఇంద్రుడు, ఇది ఈ మూర్తి పేరు. ఇక్కడ ఇంద్రుడిని ప్రతిష్ఠ చేశారు. ఎందుకంటే ప్రధానమైన దేవత కనుక ఇక్కడ నవగ్రహాలన్నీ కూడా చక్కటి తేజవంతంతో ఉండాలని, చక్కటి శుభ ఫలితాలు కలగాలని వారు అక్కడ పెట్టడం జరిగింది. ప్రధానంగా పెట్టినటువంటిది అమ్మవారే ఈవిడ. కానీ ఇక్కడ దేవుడు అని రాశారు, ఇది కాదు. ప్రధానంగా ఏమిటంటే అమ్మవారు కూర్చున్నట్టుగా భిక్షాటన చేస్తున్నట్టుగా పెట్టారు. కంకాళమూర్తి అంటారు ఈ స్వామిని. ఈ కంకాళమూర్తి అన్నది ఈశ్వరుడికి రుద్రంలో ఒక ఒక ఈశ్వరుడైన కంకాళమూర్తి అంటే మనకుండేటువంటి అపమృత్యు దోషాలు పరిహారం చేస్తారు స్వామి ఆరాధన వల్ల. ఇక్కడ ప్రధానమైనది స్వామి మూర్తి కుమార సుబ్రహ్మణ్య స్వామి అని చెప్పి పెట్టారు శిల. ఇక్కడ మీకు ఇందాక చరిత్రలో చెప్పబడింది, షష్ఠి రోజు నాగుల చీర కట్టుకుని ఇక్కడ పడుకుని ఉంటారని చెప్పాం. అంచేత స్వామిని ప్రధాన దేవాలయంలో ఆ స్వామికి వెనభాగ వెనక భాగంలోకి వస్తుంది. ఇక్కడ ఇక్కడి నుంచే పొల్లు దండాలుగా స్వామి పడుకుని నాగుల చీర కట్టుకుని సంతానం కొరకు పడుకోవడానికి ఇక్కడి నుంచే ప్రారంభం చేస్తారు. ఇది ప్రధానమూర్తిగా చెప్పబడుతుంది. నాగిని అని చెప్పేసి ఇక్కడ నాగదేవతను పెట్టారు. అంటే నాగని అంటే అమ్మవారిని ఇక్కడ శిల రూపంలో పెట్టారు. ఈవిడ ఈ సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం కనుక ఇక్కడ ప్రధానంగా అందరూ అనేక కారణాల చేత వస్తూ ఉంటారు కనుక ఆ నాగిని అంటే నాగస్వరూపంలో ఉన్న అమ్మవారిని మనం దర్శనం చేసుకున్నట్టయితే నాగదోషం పరిహారం అవుతుందని ఇక్కడ పెట్టారు. ఈ శిల్పం వచ్చి మనకి ఏకపాద శివుడు అంటే ఈశ్వరుడు ఒకే పాదం మీద అఘోరమైనటువంటి తపస్సు చేసినప్పుడు స్వామి నిలబడినటువంటి శిలను ఇక్కడ పెట్టారు. ఇక్కడ కూడా ఒక అమ్మవారి పేరే ఇది కూడాను దేవత అని చెప్పేసి పెట్టారు. ఉత్తర భాగంలో అమ్మవారిని పెట్టినట్టుగా పెట్టి షోడశ మహాకల్లో దేవత. ఇక్కడ ఈ శిల్పము చాముండేశ్వరిగా చెప్పబడుతోంది. మైసూర్లో చాముండేశ్వరి ఆలయంలో ఉంది అమ్మవారు. ఆ యొక్క శిల ఇక్కడ మనకి పెట్టబడింది. ప్రధాన గోవా గోలింగేశ్వర స్వామి వారి సోమసూత్రం దగ్గర ఉన్నారు స్వామి. మహిషాసురమర్దిని అంటే అమ్మవారు నవరాత్రులలో త్రిపురాసురుని సంహరి సంహరించేటప్పుడు ఆవిడ అవతారం దాల్చిన అవతారం మహిషాసురమర్దిని.
అంటే మనకు పంచభూతాలు అగ్ని, వాయు అన్నీ కూడా ఉన్నాయి కదా. అగ్నిదేవుడిని ఇక్కడ పెట్టారండి. ఈ అగ్నిదేవుడి వలన ఏమిటంటే మనకు ఉండేటువంటి ఆపద నుంచి రక్షింపబడుతూ ఉంటారు మనం. కంకాళమూర్తి అంటారు ఈ స్వామిని. ఈ కంకాళమూర్తి అన్నది ఈశ్వరుడికి రుద్రంలో ఒక ఒక ఈశ్వరుడైన కంకాళమూర్తి అంటే. శ్రీ గురుభ్యో నమః. ఇంకొక మరొక విశేషం, బిక్కవోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గోలింగేశ్వర స్వామి దేవస్థానం మరియు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో స్వామి ఉన్నటువంటి అంటే ప్రా ప్రాచీన దేవాలయం కలిగినటువంటి ఎనిమిది తొమ్మిది శతాబ్దం మధ్యలో కలిగినటువంటి రాతి శిల్పములపై అని అనగా రాతి గోపురాలు దగ్గర ఉన్నటువంటి శిల్పకళ అంటే ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవత ఉంది ఇక్కడ. ఆ దేవత ఒక్కొక్క విశేషాన్ని పనిచేస్తుంది. ఇది ఆలయం ప్రధాన దేవాలయానికి చెప్పబడుతున్నాయి. వెనక భాగంలో ముందు కూడా ఉన్నాయి, పక్క కూడా ఉన్నాయి, దేనికి దానికి పేరు రాసిబడి ఉన్నాయి. ఇది మనకు కావాలి అనుకుంటే సెంట్రల్ లైబ్రరీ ఈశ్వరుడే అర్ధనారీశ్వరుడు అంటే పార్వతీదేవి సగభాగము, ఈశ్వరుడు సగభాగము ఉన్నటువంటిది అర్ధనారీ స్వరూపం. ఇది అర్ధనారీశ్వరుడు అనే శిల్పం. ఇది శాంతవంతంగా భక్ స్వామి అందరికీ దయచూపాలనే రూపంలో భిక్షాటన శివుడిగా వచ్చి ఇక్కడ స్వామి భిక్షాటన రూపంలో కనబడుతున్నారు మనకి. చెప్పాం మనం చరిత్రలో. అట్టి విధంగానే గోదేవత ఒక ఒక గోవుని కూడా ఇక్కడ ఈ రూపంలో మనకి చూపిస్తున్నారు, శిల్ప రూపంలో. మనకి బిక్క ఈ బిక్కవోలు అనే ప్రస్తుత గ్రామంలో దగ్గరలో సుమారుగా ఒక పదిహేను కిలోమీటర్లు బాలవరం అనే మెట్ట ఉంది. ఆ మెట్టపై చాలా తాంబేళ్ళు ఉంటాయి. మరి ఎక్కడి నుంచి ఉంటాయనే తెలియదు, వందల సంఖ్యలో ఉంటాయి ఇక్కడ. ఈ భక్తులు వెళ్ళే వాళ్ళు రాజమండ్రి మార్గ మధ్యంలో వెళ్ళేవాళ్ళు చూస్తారు, చూసి ఇక్కడ తెచ్చి పెట్టేస్తూ ఉంటారు. అయితే ఈ కూర్మము అన్నది విష్ణు సా విష్ణువుకు సంబంధించినటువంటిది. శివకేశవులు ఇద్దరికీ భేదం లేదు, ఈశ్వరుడికి విష్ణుమూర్తికి భేదం లేదు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అని మనం చెప్తున్నాం. అంచేతను ఆలయ ప్రాంగణంలో ఇక్కడ స్వయంభూ క్షేత్రంలో సుమారుగా ఎనిమిది ఆరు తొమ్మిది పూర్వం కూర్మాలు ఉన్నాయి.
ఇది ఆలయ ప్రాంగణం చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఇవి మెట్ట తాంబేలు అంటారు, నీటి తాంబేలు కాదు. మెట్ట మీద అంటే నేల, నేల మీద ఉండేటి తాంబేలు. ఇవి తిరగడం వల్ల ఒకటి ఆహ్లాదకరంగా, అంటే వచ్చిన భక్తులకి విశేష అలంకృతులు అవుతున్నారు. అలాగే దీనికి ప్రధానంగా ఎందుకు అంటే కూర్మము అంటే మనం కూర్మావతారం విష్ణుమూర్తిది కనుక ఆలయ ప్రాంగణంలో ప్రదక్షిణం చేస్తూ ఉంటారు భక్తులు. ఏదో కారణం చెప్పుకుని ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. అలాగే వాళ్ళ కోరిక నెరవేరాలని చెప్పుకుంటూ ఉంటారు. అనేక సంకల్పాలు చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ వేల సంఖ్యలో బ్రాహ్మణులు అనేక సంకల్పాల ప్రకారం అభిషేకార్చనలు జరిపిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా కూర్మము ద్వారా విన్నంటి వాడే స్వామి ఆ రూపంలో ఇక్కడ ప్రదక్షిణం చేస్తూ ఉంటాడు. ప్రదక్షిణం చేయడం వల్ల వాడు మానసిక స్థితి ఏదైతే ఇబ్బంది పడుతున్నాడో ఆ దోషం పోతుంది. రెండవది, ఇక్కడ ఈ స్వామి ఇక్కడ ఉండడం వల్ల ఆలయం అత్యంత విశేష తేజస్సుతో పెరుగుతుంది. అది
నెలకొన్నది శివుడు, కూర్మం విష్ణు అవతారం. అంటే లోపల శివుడు, బయట కూర్మం, మొత్తం అంతా తిరుగుతూ వల్ల ఈ ఆలయం.
శివకేశవులు సంచారం. ఈ కూర్మము బయట ఆలయ ప్రాంగణంలో తిరగడం జరుగుతుండడం ఒకటి విశేషం. రెండో విశేషం, లోపల స్వయంభూక్షేత్రాలుగా మూడు శివాలయాలు ఉండడం. ఇది శివకేశవులకి భేదం లేదు కనుక విష్ణువు ఈశ్వరుడు ప్రదోషకాల సమయం అంటారు. సాయంకాలం ఐదు నుంచి ఐదున్నర మధ్యలో సంచారకృతులే అవుతారు వాళ్ళు. సంచారంలో ఉంటాడు ఈశ్వరుడు కూడా. బ్రహ్మ విష్ణుమూర్తి ఈశ్వరుడు సంచారం చేస్తూ ఉంటారు. ఆ సమయంలో ఆ రూపంలో ఇక్కడ సంచరిస్తూ ఉంటారు. అంచేతనే దేవాలయంలో వచ్చినప్పుడు ఏవి కూడా మంచివే మాట్లాడాలి వాక్యాలు. ఏదైనా అన్నావు అంటూ తదాస్తు అంటారు. అంచేత అలాంటి కాకుండా వీళ్ళకి వచ్చినంటే వాళ్ళకి చక్కటి ఆయుర్దాయము, చక్కటి ఆరోగ్యము, చక్కటి సంపద కలగడానికి వే మార్గాలు.